ఏం చేస్తున్నారు మా?
చేప చేస్తున్నాను నాన్న.
ఎవరి కోసమ్మా?
ఎవరి కోసం? మీ బాబాయికి, మీకు, అందరికి స్పెషల్గా. మామూలుగా చేపల పులుసు కాకుండా కాల్చాలన్నారు కదా, పొయ్యిలో కాల్చాలంట, అందుకని ప్రిపేర్ చేస్తున్నాను నాన్న.
ఏంది మా అది?
ఇది వచ్చేసి కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా, చాట్ మసాలా ఇట్లాంటివన్నీ కొన్ని వేసానండి. ఇలా చింతపండు గుజ్జు బాగా పిసుక్కొని, ఎందుకంటే చేపకు ఎంత చింతపండు పులుసు పడితే అంత బాగుంటుందన్నమాట. ఏమో నా స్టైల్ అండి, అందరూ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. బట్ నాకు పెద్దగా వంటలు రావు. బట్ ఫిష్ కూడా నేను ఎక్కువ తినను, ఎక్కువ నేను తినను. మా వారికి పిల్లలకి ఇష్టం అని చెప్పి వాళ్ళ కోసం అయితే చేస్తాను నేను. మనం తినకపోయినా ఇంట్లో వాళ్ళ కోసమైనా చేయాలి కదండి మనం, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన రీతిలో. ఇంకొకటి, పిల్లలు హాస్టల్ నుంచి రాగానే ఎక్కువ కోరికలు కోరుతారు కదా. ఈరోజు మా పాప కోరిన కోరికలు ఏం తెలుసా? చికెన్ చేసేసి దోశ చేయమనింది. మార్నింగ్ సెక్షన్ టిఫిన్ దోశ అయిపోయిందనమాట. సండే నేను తిననని మీకు కూడా తెలుసు కదా. నేను ఇదిగో నాకు చూపించు. ఇది వచ్చేసి మనం ఆన్లైన్లో పెట్టానండి, ఫ్లిప్కార్ట్లో పెట్టాను. చికెన్ది ఇది. ఇది మనము చికెన్కి ఎందుకు పట్టియాలి, ఫిష్ కూడా ఎందుకు పట్టియకూడదు, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం మునింది, అది వేసేసాను. సో ఇప్పుడు మనం ఇదంతా పేస్ట్ చేసేస్తా. బాగా ఫిష్ని బాగా క్లీన్ చేశానండి, బాగానే క్లీన్ చేశాను అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు. ఇవన్నీ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టేసేసి ఇలా మొత్తం
చేపకు పట్టించాలి.
సో నాన్న మ్యారినేట్ చేశాను బాగా, ఫుల్గా బాగా పట్టించాను స్పైసీ. ఇంకా దీన్ని ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సాయంకాలం నైట్ అప్పుడు దాకా ఉంచేసి ఈవినింగ్ టైం స్నాక్స్ అనమాట ఇది. మీ అందరికి చేసి పెడతాను అప్పుడు మంచిగా. సాయంకాలమే కాలుస్తానని చెప్పిన, చలిమంట వేసుకున్నట్టు ఉంటుంది, లోపల చేప కూడా కాలిపోతుంది అనమాట. 2 in 1. ఎలా ఉంది ఈ ఐడియా? ఫిష్ అయితే కాలిందో లేదో చూడాలి ఇప్పుడు. మొత్తానికైతే ఇన్ని నిప్పులు వేసేసి కాల్చినాము.
కాలేదా?
కాలుతుంది కదండి, ఇదిగోండి.
మళ్ళీ ఇంతసేపు పెట్టినా కూడా ఇది కాలేదేమో, నాకు డౌట్గా వస్తుంది Achyutha.
ఏం లేదు, కాలిండలే. కాలకపోతే మళ్ళీ కలుపుదాం.
ఇటు ఇవన్నీ లోపల కనేసి ఇట్లా.
దీంట్లో ఆకుంది, మళ్ళీ ఆకుంది, నో ప్రాబ్లం.
ఓకే, it's నీట్గా తీయొచ్చు.
ఆకు కూడా ఉంది. అదిగో. తీయాలంటే కాలుతుంది బాబు, అందుకని చెప్పేసి. ఓకే, కాలుతుంది, జాగ్రత్త. తిననండి, వీళ్ళ కోసం మాత్రమే చేశాను. సో బాగుంది అన్నారు కాబట్టి హ్యాపీగా నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఇంకా రండి, come on come on come on come on.
Very good.
So ఫైనల్గా ఇలా చేప ready అయిపోయింది అనమాట.
This is the output.
ఇంకా మా వాళ్ళంతా
ఇంత ముందు కన్నా
ఇప్పుడు బెటరా?
చాలా సక్సెస్ఫుల్ అయింది.
కాలుతుందిలే బాబాయ్.
అవునా? ఓకే.
అంతకుముందు చేసినప్పుడు ఫెయిల్యూర్, బట్ it's
ఈ విధంగా అయితే ఫిష్ని రెడీ చేసామండి. మా వాళ్ళు ఇంట్లోకి రమ్మన్నా కూడా రాలేదు, ఆరు బయటే కూర్చొని తింటామని చెప్పేసి అక్కడే కూర్చొని తింటున్నారు. మీరు కూడా ఇలా ఆరు బయట కూర్చొని తింటాం ఇష్టమా అండి? అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye, take care.